Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక రోజా అయితే, చూసారా సార్, నేను ఏం తప్పు చేశానని సార్ మీ అమ్మగారు నా ప్రాణాలు తీయాలనుకుంటున్నారు. నేనేదో నా జాబ్ చేసుకుంటే నాలో ఆశలు కల్పించింది మీ అమ్మగారే. ఆ ఇంటి కోడల్ని చేసుకుంటానని అడిగింది కూడా మీ అమ్మగారే. ఇప్పుడు తీరా నా ప్రాణాలు తీయాలనుకుంటారా సార్? ఇక్కడ ఉంటే నేను చచ్చిపోతాను సార్. అందుకోసమే ఇక్కడి నుంచి దూరంగా మీ ఎవరికీ కంటికి కనబడుకోకుండా వెళ్ళిపోతాను. ఎందుకంటే నాకు ఎవరూ లేరు. నువ్వు ఇక్కడే ఉండు, నేను నిన్ను చూసుకుంటాను అని నేను అంతగా నమ్మింది, ప్రేమించింది మిమ్మల్నే. కానీ కూడా కానీ మీ అమ్మగారు మాట కాదని మీరు ఏమీ చేయలేరు. ఆ విషయం కూడా నాకు తెలుసు సార్. అందుకనే వెళ్ళిపోతున్నాను సార్. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీ అమ్మగారు మనుషుల్ని పెట్టి నన్ను చంపించొచ్చు. చచ్చిపోతాను సార్, చచ్చిపోతాను. కానీ మీరు మాత్రం సంతోషంగా ఉండండి. ఈ భూ ప్రపంచంలో మొట్టమొదటిగా ఈ రోజా ఎవరినైనా నమ్మిందన్నా, ఇష్టపడిందన్నా, ప్రేమను చూపించిందన్నా అది కేవలం మీ మీదే. మీరు ఎప్పటికీ హ్యాపీగా ఉండాలి సార్ అని చెప్పి రోజా వెళ్ళిపోతూ ఉండగా, ఒక్క నిమిషం ఆగు రోజా, నేను నీకు మాట ఇస్తున్నాను. మా అమ్మ కాదు కదా, ఏ ఒక్కరూ కూడా నీ దగ్గరికి రాలేరు. నీకు అండగా, నీకు తోడుగా, నీడగా ఉంటానని నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను. I love you, I love you Roja అని చెప్పేసి అరుణ్ అయితే రోజాని హక్ చేసుకుంటాడు. ఇక రోజా కూడా అరుణ్ని హక్ చేసుకొని, రమాదేవి వెయిట్ అండ్ సీ రమాదేవి, నీ కొడుకు నా వలలో పడిపోయాడు. ఇక నేను ఆ ఇంటి కోడలుగా వచ్చిన తర్వాత అప్పుడు ఈ రోజా అసలు స్వరూపం ఏంటో నీకు చూపిస్తాను రమాదేవి, ఇక నీ పని అయిపోయినట్టే అని చెప్పేసి రోజా అయితే అరుణ్ణి హక్ చేసుకొని తన మనసులో ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటుంది. అక్కడేమో రమాదేవి పెళ్ళికి అంతా కూడా పనులన్నీ కూడా స్పీడ్ స్పీడ్గా అయిపోవాలి, ఏ ఒక్కరు కూడా సెలవులు పెట్టడానికి వీల్లేదు. అంతేకాదు హల్దీ దగ్గర నుంచి పెళ్లి పీటలు ఎక్కేదాకా అంతా కూడా దగ్గరుండి చూసుకోవాలి అని అంటూ ఉంటే, అలాగే అమ్మా తప్పకుండా అని చెప్పేసి చంద్రిక అయితే మాట్లాడుతూ ఉంటుంది. అదే సమయంలో ప్రేమకు కూడా చెప్తూ ఉంటుంది, పెళ్లి పనులన్నీ దగ్గరుండి చేసుకోవాలిరా, రేపటి నుంచి ఒక్కొక్కటిగా అన్నీ కూడా స్టార్ట్ చేయబోతున్నాం అని అనగానే, సరే అమ్మా తప్పకుండా చూసుకుంటాను అని ప్రేమ్ కూడా అంటూ ఉంటాడు. అదే సమయంలో అరుణ్ అయితే ఇంటికైతే వస్తాడు. అలా అరుణ్ వాళ్ళ అమ్మని కూడా చూడకోకుండా పైకి వెళ్ళిపోతూ ఉండగా ఒక్కసారిగా మన అరుణ్ వాళ్ళ సొంత అమ్మ ఉంటుంది కదా, కన్న తల్లి, ఇక చంద్రిక, ఏంటి పాపం బాబు ఏదో బాధపడుతున్నట్టున్నాడే, టెన్షన్ పడుతున్నట్టున్నాడే అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అరుణ్ ఏమైంది, నాతో ఏమైనా మాట్లాడాలా అని అనగానే, ఏం లేదు మామ్, ఆల్ is well, అంతా ఓకే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అరుణ్ అయితే. ఇక ప్రేమ్ బై పైకి వెళ్ళంగానే, ప్రేమ్ ఒకసారి నువ్వు నా గదిలోకి రా అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ప్రేమ్ అయితే వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇదంతా విన్న మన చామంతి ఇదేంటిది, పెదబాబు గారు డ్రైవర్ బాబుని లోపలికి రమ్మన్నారు, వాళ్ళు ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అయితే అరుణ్ ఏం చేస్తాడంటే తను మెయిన్ ఎంట్రన్స్ నుంచి వచ్చి రోజాని బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ నుంచి తన రూమ్కి వచ్చేటట్టు ప్లాన్ చేసి తన రూమ్లో అయితే ఉంచుతాడు. ఆ తర్వాత ఏంటి అన్నయ్య ఏంటి పిలిచావు అని చెప్పేసి లోపలికి వెళ్ళంగానే ఒక్కసారిగా ఇక అక్కడ అయితే రోజా అయితే కనిపిస్తుంది. అన్నయ్య అని అంటూ ఉంటే, అరే నాకు చాలా టెన్షన్గా ఉందిరా, నాకు చాలా భయంగా ఉంది, నువ్వు నాకు హెల్ప్ చేయాలి, నేను ఎప్పుడు కూడా నాకు ఇది కావాలని నిన్ను ఎప్పుడూ అడగలేదు, కాబట్టి నువ్వు నాకు ఈ హెల్ప్ చేసి తప్పకుండా తీరాలరా అని అనగానే ఏం చేయాలన్నయ్యా అని అంటూ ఉంటే, ఇక రోజాని నేను ప్రేమించాను, కాకపోతే అమ్మ చెప్పినట్టుగానే పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే ఇప్పుడు ఏమైందో తెలుసా, అమ్మ రోజా మీద కక్షతో రోజా ప్రాణాలు తీయాలని చెప్పేసి ప్లాన్ చేసింది. పాపం నేను వెళ్ళటం ఆలస్యమైతే రోజా ప్రాణాలే పోయి ఉండేవి. కానీ ఇప్పుడు రోజాని ఎక్కడ సేఫ్గా ఉంచాలో తెలియక ఏకంగా ఇంటికే తీసుకొని వచ్చాను. అంతేకాదురా, ఇప్పుడు మావయ్య కూతురుతో నా పెళ్లి జరగకూడదు, నా పెళ్లి రోజాతోనే జరగాలి, నువ్వే ఏదో ఒకటి హెల్ప్ చేయాలి, నాకు చాలా టెన్షన్గా ఉందిరా, ఈ రూమ్కి గనక ఎవరైనా వస్తే మాత్రం అడ్డంగా దొరికిపోతాం అని చెప్పేసి అనగానే, అన్నయ్య ఇంత పెద్ద సమస్య ఉందా, సరే అయితే ఇక నువ్వు ప్రేమించిన అమ్మాయి రోజా కాబట్టి, రోజా కూడా నిన్ను ప్రేమిస్తుంది కాబట్టి ఇక మీ ఇద్దరి పెళ్లిని నేను చేస్తాను. అమ్మకి చెప్పి చూద్దామన్నయ్య, నువ్వు రోజాని ప్రేమిస్తున్నావని అమ్మ అప్పుడు ఒప్పుకుంటుందేమో, నీ ఇష్టాన్ని తప్పకుండా అమ్మ ఒప్పుకుంటుంది కదా అని అనగానే, అరే ప్రేమ్ నీకు అర్థం కావటం లేదురా, నా ఇష్టాన్ని అమ్మ ఓకే చేసినట్లయితే రోజా ప్రాణాలు ఎందుకు తీయించాలనుకుంటుందిరా అని అనగానే, అవునన్నయ్య ఇది కూడా కరెక్టే, అమ్మ ఒకసారి డిసిషన్ తీసుకుందంటే అది ఎవరూ మార్చలేరు అని అనగానే, అందుకోసమే ఈ పెళ్లిలో నేను తప్పకుండా ఈ పెళ్లి చేసుకోకూడదు, నేను రోజాని పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి వీళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా రూమ్ క్లీన్ చేయటానికి చామంతి అయితే కరెక్ట్గా అక్కడికైతే వస్తుంది. వచ్చిన తర్వాత డోర్ అయితే లాక్ చేస్తుంది. ఇక డోర్ ఓపెన్ చేసి ఉండటంతో ఎవరూ లేరనుకుంటా అని లోపలికైతే వెళ్తుంది. వెళ్ళేసరికి అరుణ్ రోజా ఇద్దరు వచ్చేసి కటన్ వెనకాతలైతే ఉంటారు. అంతేకాదు ఇక మన ప్రేమ్ వచ్చేసేసి కొంచెం పక్కనే వేరే రూమ్ ఉంటే అక్కడికి వెళ్ళి దాక్కుంటూ ఉంటాడు. ఈ రో చామంతి ఏమో రూమ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటుంది. అరుణ్ బెడ్రూమ్లో ప్రేమ్ ఫోటో కూడా ఒకటి ఉంటుంది. ఇక ఆ ఫోటోని కూడా క్లీన్ చేస్తూ ఫోటోని అయితే ఇక రో మన చామంతి చూసేసి ప్రేమ్ బాబే చిన్నబాబు అని తెలుసుకుంటుందేమో అని చూస్తూ ఉండగా ఇక వెంటనే రూమ్ అంతా క్లీన్ చేస్తున్న సమయంలో చంద్రిక చామంతి చామంతి అని అనగానే ఆ అత్త వస్తున్నానత్త అని చెప్పేసి ఫోటోని అక్కడ పెట్టేసి చామంతి అయితే పెద్దబాబు గారి రూము క్లీన్ చేస్తున్నానత్త అని అంటూ ఉంటే చామంతి రేపే హల్దీ ఫంక్షన్ కాబట్టి అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చేసుకోవాలి, రేపు ఉదయాన్నే అంతా రెడీ చేసేయాలి, అమ్మగారు లేచేసరికి ఇక మొత్తం అయితే ఎక్కడా కూడా ఒక చిన్న మిస్టేక్ కూడా ఉండకూడదు అని అనగానే అత్త నిన్ను చూస్తుంటుంటే ఏదో నీ సొంత కొడుకుకు పెళ్ళి అయితే కన్నతల్లి హడావడి ఉంటుంది చూడు, కన్నతల్లి ముఖంలో సంతోషం కనిపిస్తుంది చూడు, అలా అనిపిస్తుంది అని అనగానే బాగానే కనిపెట్టావు జైను చామంతి, నిజంగానే అరుణ్ బాబు నా కన్న కొడుకే, కానీ ఏం చేస్తాను, నా కన్న కొడుకు పెళ్ళికి చూసే అవకాశం దక్కిందని సర్దుకుపోవటం తప్ప వాడి పక్కన కన్న తల్లిగా లేను అన్న బాధ నాకైతే లేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏమి సంతోషమే, ఇక పాపం అరుణ్ బాబుకు ఈ పెళ్ళి ఇష్టమో లేదు అని అనుకుంటుంటుంటేనే చాలా భయంగా ఉంది. పెళ్ళి అంటేనే జీవితంతో ముడిపడి ఉంటుంది, ఏం జరుగుతుందో ఏంటో అని అనగానే అత్త నువ్వేమీ భయపడకు, పెళ్ళిళ్ళనేవి స్వర్గంలో నిర్ణయించబడతాయి అని అంటూ ఉంటారు కదా, ఇక్కడ ఎవరితో రాసి పెట్టి ఉంటే వాళ్ళతోనే పెళ్లి జరుగుతుంది. మనం ఎంత అనుకున్నా ఎన్ని చేసినా జరగదు అనుకున్న పెళ్ళి తప్పకుండా జరగదు. మనకి ఎవరితో రాసి పెట్టి ఉంటే వాళ్ళతోనే జరుగుతుంది. ఇక హల్దీ ఫంక్షన్కి అంటావా, అంత దగ్గరుండి మనం చూసుకుంటాం కదా, don't worry అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే సరే అయితే నేను ఇంకా చాలా పనులున్నాయి అన్నీ చేసుకుంటూ వస్తాను అని చెప్పేసి అనగానే ఇక రూమ్లో నుంచి అయితే ప్రేమ్ అయితే వస్తాడు. ఇక ఇదేంటిది, డ్రైవర్ బాబు రూమ్లో నాకు ఇందాక కనిపించలేదు, ఇప్పుడు వస్తున్నాడేంటి, ఆ తర్వాత అడుగుదాంలే అని చెప్పేసేసి ఇక వెంటనే తన పని తాను చేసుకుంటూ ఉండగా ఇక వెంటనే ప్రేమ్ బాబు అయితే కిందకైతే వచ్చేస్తాడు. ఇక వెంటనే సార్ నా మూలాన మీరు రిస్క్లో పడుతున్నట్టున్నారు సార్, నాకు చాలా భయంగా ఉంది సార్ అని చెప్పేసేసి చా రోజా అయితే అంటూ ఉంటుంది. రోజా ఇక పెళ్ళికి మరో రెండు రోజులు మాత్రమే టైం ఉంది, ఈరోజు హల్దీ ఫంక్షన్ ఏదో రకంగా జరిగిపోతుంది, పెళ్ళి మాత్రం నీతోనే జరుగుతుంది, గుర్తు పెట్టుకో రోజా అని చెప్పేసి అరుణ్ అయితే ఇక రూమ్లో ఉండు, ఎవరు డోరు కొట్టినా ఓపెన్ చేయొద్దు అని చెప్పేసేసి కిందకైతే అరుణ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికి అయితే హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక వెంటనే రమాదేవి తన అన్నయ్య కూతురుతో హల్దీ ఫంక్షన్ అయితే జరిపిస్తూ ఉంటుంది. అయితే ఇక వెంటనే పెళ్లి కొడుకుకు రాసిన పసుపుని వచ్చేసేసి మొత్తానికి అయితే పెళ్లి కూతురికి రాయాలి అని చెప్పటంతో సరే అని చెప్పేసి పెళ్లి కొడుకుకు రాసిన పసుపును తీసుకొని ప్రేమ్ అయితే పక్కన పెడతాడు. పెళ్లి కూతురికి కదా రాయాలి, మరి ఆ పెళ్లి కూతురుకు రాయవలసిన పసుపుని డ్రైవర్ బాబు ఏంటి చక్కగా భద్రంగా దాచిపెట్టాడు, ఏం చేస్తాడు ఈ డ్రైవర్ బాబు అని అనుకుంటూ ఉండగా ఇక వెంటనే గబా గబా పైకైతే తీసుకుని వెళ్తాడు. పైకి తీసుకుని వెళ్ళిన తర్వాత ఇక వెంటనే రోజాకి ఇచ్చి, ఇది అన్నయ్యకి రాసిన పసుపు, పెళ్లి కూతురే రాసుకోవాలంట, కాబట్టి ఇక అన్నయ్యకి రాసిన పసుపుని మీరు కూడా రాసుకోండి అని అనగానే సరే అయితే అని చెప్పేసి రోజా ఆ పసుపుని తీసుకొని తనకి పూసుకుంటూ ఉంటుంది. చామంతి ఇదంతా కనిపెట్టేస్తుంది. హల్దీ ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత, డ్రైవర్ బాబు వచ్చినప్పటి నుంచి మీరు నా దగ్గర ఏదీ దాచిపెట్టలేదు కదా, మరి ఎందుకని చెప్పేసి నిన్నటి నుంచి నాతో మాట్లాడడానికి కూడా మీకు టైం కుదరటం లేదు అని అనగానే, అంటే అది పెళ్లి పనులున్నాయి కదా చామంతి అని అనగానే, ఊరుకోండి బాబు, మీకెంత పెళ్లి పనులున్నా మాతో మాట్లాడరు, అందులోనూ కూడా మీకు అబద్ధం చెప్పడం రాదు డ్రైవర్ బాబు, మీరు ఏదో చేస్తున్నారు, దేనికో టెన్షన్ పడుతున్నారు, మీరు అరుణ్ బాబుకి సహాయం చేస్తున్నారని నాకు అర్థమైపోయిందిలే అని అనగానే, అమ్మో ఏంటి చామ్ నీకంతా తెలిసిపోయిందా అని అనగానే, అవును అంతా తెలిసిపోయింది అని చెప్పేసి అనగానే, చామ్ ఈ విషయం మామ్కి తెలియకూడదు, మామ్కే కాదు ఇంట్లో ఎవరికి తెలియకోకూడదు అని చెప్పేసి అంటూ ఉండగా, తెలియకోకుండా ఎలా ఉంటుంది బాబు అని అంటూ ఉంటే, చామ్ ఫస్ట్ నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ ఇక అరుణ్ సార్ సంగతి తెలిసిందే కదా, ప్రేమించిన అమ్మాయిని రోజాని తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టారు. ఇక పాపం ఇక అరుణ్ సార్కి ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టమంట, నన్ను పిలిచి హెల్ప్ అడిగింది కూడా ఆ అమ్మాయి విషయంలోనే అని అనగానే, ఏంటి ఇక రోజాని తీసుకొని వచ్చి అరుణ్ బాబు ఎవరికీ తెలియకుండా ఇంట్లో పెట్టాడా అని అనగానే, అదేంటి చామ్ నీకంతా తెలుసని చెప్పావు కదా అని అనగానే, నాకేం తెలుసు బాబు, మీరు పసుపు తీసుకుని పక్కన పెట్టిందే చూశాను, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు, ఇప్పుడు మీరు చెప్పారు అరుణ్ బాబు గారు రోజాని ప్రేమిస్తున్నారా, మరి ఈ విషయం పెద్దమ్మగారికి తెలిస్తే ఎంత ప్రమాదం జరుగుతుందో తెలుసా అని అనగానే, అందుకోసమే చామ్ నువ్వు కూడా ఏదో ఒకటి హెల్ప్ చేయాలి. ఇక పాపం అరుణ్ ఎప్పుడు నన్ను ఏదీ నోరు తెరిచి అడగలేదు, ఫస్ట్ టైం అడిగాడు, కోరికను నెరవేర్చాలి కదా, అందుకోసమే నువ్వు కూడా ఏదో ఒకటి హెల్ప్ చేసి పెళ్లి ముహూర్తం టయానికి మాత్రం పెళ్లి కూతురు మాత్రం ఉండకూడదు, ఇక రోజాతోనే అన్నయ్య పెళ్లి జరగాలి అని ప్రేమ్ చెప్పంగానే, డ్రైవర్ బాబు ఇక ఇవి పెద్దోళ్ళ విషయాలు ఏమనుకుంటున్నారు, ఇక రేపో మాపో ఈ విషయం అమ్మగారికి తెలిసిందే అనుకో, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, ఆ కోపాన్ని అమ్మగారు మన మీద చూపిస్తారు, ఎన్నో సంవత్సరాలతో నమ్మకంతో ఈ ఇంట్లో ఉద్యోగం చేసుకుంటున్నావు, ఈ డ్రైవర్ పోస్టు ఉండాలని నీకు లేదా, ఇంటికి డబ్బులు పంపించాలని నువ్వు అనుకోవటం లేదా, అలా అయితే నీ ఇష్టం, ఎందుకు అనుకుంటున్నావు, అమ్మగారికి తెలిస్తే నీ ఉద్యోగం ఊడిపోతుంది, ఆ తర్వాత ఉద్యోగం వెతుక్కోవటానికి టైం పడుతుంది, ఈ లోపల ఫుడ్ నీకు ఎవరు పెడతారు, కాబట్టి పెద్దవాళ్ళతో మనకొద్దు బాబు, ఏదో పెళ్లి పనులు చేస్తున్నామా లేదా అన్నంతవరకే ఉండండి అని అనగానే, లేదు చామ్, నేను మాట ఇచ్చేశాను. ఇక ఎవరికైనా ప్రేమకు సక్సెస్ అవ్వాలనే కదా కోరుకుంటాం. పెళ్ళి అనేది జీవితాంతం ముడిపడిన విషయం. ఒకసారి పెళ్ళి అయిపోతే ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయినట్టే. నువ్వు కూడా ఆలోచించు చామ్. చామ్, నువ్వు నాకు మాట ఇస్తున్నావు, నేను కూడా నీకేమీ అడగలేదు కదా ఎప్పుడు. నాకు హెల్ప్ చేసి పెట్టు చామ్, ఈ హెల్ప్ చేసి పెట్టు చామ్ అని చెప్పేసి అంటూ ప్రామిస్ అయితే వేయించుకుంటాడు. సరే అయితే అలాగే నువ్వు నన్ను ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను అని అనగానే, ఎలా హెల్ప్ చేస్తావు, ఏం చేస్తావు? హల్దీ ఫంక్షన్ అయిపోయింది, ఈవినింగ్ వచ్చేసేసి మెహందీ ఫంక్షన్, రేపే పెళ్ళి అని అనగానే, ఏముంది పెళ్లి కూతురు లాంటి డ్రెస్సే ఇక అక్కకి అని అనబోతూ ఏంటి అని అంటూ ఉంటే, అబ్బాయి ఏమీ లేదు, రోజా మేడం గారికి పెళ్లి కూతురు షాపింగ్ శారీ ఉంది కదా, సేమ్ అలాంటి శారీనే తీసుకొని వచ్చి ముహూర్తం టయానికి ఇక ఆ మీ మావయ్య కూతురు ఉంది కదా, వాళ్ళ మావయ్య కూతురు తనని రానివ్వకోకుండా తనకు ఏదో ఒక కూల్ డ్రింక్ తాగిపిచ్చేసేసి తను స్పృహ కోల్పోయినట్టుగా చేస్తే అరుణ్ బాబు వారి పక్కన తను ప్రేమించిన రోజా వచ్చి ముసుగులో కూర్చుంటుంది. ముసుగులో కూర్చున్న అరుణ్ బాబు గారు రోజాకి తాళి కట్టేస్తారు అని చెప్పేసేసి అనగానే, చామ్ నీ బ్రెయిన్ సూపర్ చామ్, పెళ్ళి అయిపోయిన తర్వాత అప్పుడు పెద్దమ్మగారి రియాక్షన్ చూసి మిమ్మల్ని ఇంటి నుంచి గెంటేస్తారు, అదే మిగిలింది అని అనగానే, ఇక నా సంగతి పక్కన పెట్టేసి ఈ పెళ్ళి అవటం కావాలి కదా, సరే అయితే ప్లాన్ సక్సెస్ అని చెప్పేసేసి ఇక వెంటనే అన్నయ్య అన్నయ్య ఇక పెళ్లి కూతురు ఎలాంటి కాస్ట్యూమ్స్ వేసుకుంటుందో సేమ్ అటువంటి కాస్ట్యూమ్సే అర్జెంటుగా ఇంకోటి తెప్పించేసేయ్. ఎందుకంటే రేపొద్దున్న పెళ్లి సమయంలో అలాంటి కాస్ట్యూమ్సే వేసుకొని తల మీద నుంచి కొంగు కప్పుకొని వస్తారు కదా, అప్పుడు మావయ్య కూతుర్ని సైడ్ చేసి నువ్వు ప్రేమించిన ఈ రోజాని తీసుకుని వచ్చి నీ పక్కన కూర్చోపెట్టేస్తాం, నువ్వు మూడు ముళ్ళు వేసేద్దు, ప్లాన్ సక్సెస్ అని చెప్పేసి ఈ రకంగా ప్లాన్ అయితే చేసుకుంటారు. అలానే మొత్తం పాటిస్తూ ఉంటారు. మరి పెళ్ళి అయిపోయిన తర్వాత ముసుగు తీసిన తర్వాత అరుణ్ పక్కన ఉండి మూడు ముళ్ళు వేయించుకున్న రోజాని చూసిన తర్వాత రమాదేవి రియాక్షన్ ఏంటి, రమాదేవి ఇంట్లో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.